హలో అండి, హాయ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన recipe chicken egg fried rice అండి. ఈజీగా సింపుల్గా చేసుకుందామండి. ముందుగా ఇలా చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగానండి. మూడు సార్లు కడుక్కోవాలి. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను, మీ ఇష్టం బోన్స్ తోటైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది పిల్లలకు లంచ్ బాక్స్ లాగా కడుతున్నాం కాబట్టి బోన్లెస్ అయితేనే ఈజీగా ఉంటుందని నేను ఇలా తీసుకున్నాను. ఆ చికెన్లోని కొంచెం పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, తర్వాత ఇలా రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మనకు వాటర్ అవసరం లేదండి, చికెన్లో ఉన్న వాటర్ తోటే కలిపేసుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్క పీసు వేసుకోవాలండి. ఇలా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీ ఇష్టం, మొత్తం రీఫ్రై చేసుకున్నా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ రీఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుందండి, మళ్ళీ మనం ఏ కూరలో వాడుకోలేము. ఒకసారి ఆయిల్ బాయిల్ అయ్యింది అని అంటే మళ్ళీ ఏ కూరలో వాడుకోవద్దండి. అందుకని నేను కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే వేయించుకున్నాను. ఆ తర్వాత ఇలా రెండు ఎగ్స్ కూడా అదే ఆయిల్లో వేయించుకున్నానండి. రెండు ఎగ్స్ని ఇలా కొట్టి పోసుకున్నానండి. వీటిని కూడా వేయించుకోవాలి. ఎగ్స్ కూడా మీరు ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను మటుకు రెండు వేసుకొని ఇలా దానిపైన నుంచి కొంచెం అంతా సాల్ట్ వేసాను అనమాట, చప్ప ఉండకుండా ఉంటుంది. ఇలా వేయించుకొని తర్వాత పక్కకు తీసేసానండి. మిగిలిన ఆయిల్ని కూడా పడేసి తర్వాత కడాయిని మళ్ళీ శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక స్పూ ఒక స్పూను సాజీరా వేసుకున్నాను. ఆ తర్వాత ఇలా రెండు మూడు దాల్చిన చెక్క కూడా వేసుకొని మూడు లవంగాలు, ఒక ఇలాచి, అలాగే స్టార్ పువ్వు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా పచ్చిమిర్చీలు రెండు వేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కల్లమగ్గు కూడా వేసుకొని వేగినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు వేసుకొని ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక స్పూను కారం కూడా వేసుకొని కారం వాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత ఇలా మనం ఇందాక వేయించుకున్న చికెన్ని ఎగ్ని కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత నేను ముందే రైస్ వండి పెట్టుకున్నానండి, అది ఇందులో వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతూ ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి. చూడండి, egg chicken fried rice ready అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.